పంచమాధ్యాయము పురాణ పఠన మాహాత్మ్యము శత్రుజిత్ చరితము. వశిష్ఠుడు తిరిగి ఇలా చెబుతున్నారు. ఓ జనక మహారాజా, వినుము. కార్తీక మాసమునందు పాపక్షయము కొరకు పుణ్యమును చేయవలేను. పుణ్యము చేత పాపము నశించుటయే కాక పుణ్యము అధికమగును. యః కార్తికే హరేరగ్రే గీతాపాఠం కరిష్యతి స సర్వపాప నిర్ముక్తః జీర్ణత్వచమివోరగః. అనగా కార్తీకమునందు హరి సన్నిధిలో భగవద్గీతా పారాయణమును చేసేవాడు పాము కుబుసమును వలె పాపములను విడుచును. అలాగే కార్తీక మాసమునందు తులసీదళములతోనూ తెల్లనివి నల్లనివి అయిన అవిసె పూలతోనూ కరవీర పువ్వులు అంటే గన్నేరు పూలతోనూ హరిని పూజించిన ఎడల వైకుంఠమునకు పోయి హరితో కూడా సుఖించును. అలాగే కార్తీక మాసమున భగవద్గీత యందు విభూతి విశ్వరూప సందర్శనాధ్యాయములను హరి సన్నిధిలో పారాయణ చేసేవారు వైకుంఠలోకమునకు అధిపతి అవుతారంట. కార్తీక మాసమునందు హరి సన్నిధిలో శ్లోకము కానీ శ్లోక పాదమును కానీ పురాణము చెప్పినవారు విన్నవారు కర్మబంధ వినిర్ముక్తులవుతారు. అలాగే కార్తీక మాసములో శుక్లపక్షమునందు వనభోజనము చేసేవారికి సమస్త పాపములు నశించిపోతాయి. ఇతర కాలములలో జపకాలమునందు, హోమకాలమునందు, పూజాకాలమునందు, భోజనకాలమునందు, తర్పణకాలమునందు పాపాత్ముల యొక్క అశౌచవంతుల యొక్క సంభాషణలను వినినచో దోష పరిహారము కొరకు కార్తీక మాసమునందు వనభోజనమును ఆచరించవలెను. అలాగే అనేక జాతి వృక్షములతో కూడిన వనమునందు అమలక అంటే ఉసిరీగ వృక్షము వద్ద సాలగ్రామమును ఉంచి గంధపుష్పాక్షదాదులతోటి పూజించి శక్తి కొలది బ్రాహ్మణులను పూజించి భోజనము చేయవలెను. ఇలా కార్తీక మాసమునందు వనభోజనము చేస్తే ఆయా కాలమందు చేసిన సమస్త పాపములు నశించి విష్ణులోకమునందు సుఖముగా నుంటారు. కాబట్టి తప్పక కార్తీకమునందు వనభోజనము ఆచరించవలసి ఉంటుంది. అలాగే కార్తీక మాహాత్మ్యమును భక్తితో విని బ్రాహ్మణుణ్ణి కుమారుడు నీచ జన్మ నుంచి ముక్తుడు కూడా అయ్యాడు. ఆ రాజు ఇలా అడుగుతున్నారు, ఓ మునీశ్వర, బ్రాహ్మణుని కుమారుడు ఎవరు? అతను ఏమి కర్మ చేశాడు? దేనిచేత విముక్తుడయ్యాడు? ఈ వృత్తాంతాన్ని నాకు వినాలని కుతూహలముగా ఉన్నది అని చెప్పారు. అప్పుడు వశిష్ఠుడిలా పలుకుతున్నారు, జనక మహారాజా, చెబుతాను వినుము. కావేరీ తీరమునందు దేవశర్మ అనే బ్రాహ్మణుడు వేద వేదాంగ పారంగతుడు కలడు.
ఆ దేవశర్మకు దురాచారవంతుడైన ఒక కుమారుడు కలడు. అతని దుర్మార్గమును చూసి, తండ్రి నాయన, నీకు పాపములు నశించే ఒక్క మాటను చెబుతాను, వింటావా అని అన్నారు. అలా అడిగి కార్తీక మాసమునందు ప్రాతస్నానము చెయ్యి, సాయంకాలమునందు హరి సన్నిధిలో దీపములను సమర్పించు అని ఆదేశించారు. ఇలా తండ్రి చెప్పిన మాటలను విని కుమారుడు, కార్తీక మాస ధర్మము అనగా ఏమిటి? ఇటువంటి కార్యము నా చేత ఎన్నటికీ చేయ తగదు నాన్న అని అన్నారు. ఆ మాట విని తండ్రి, ఓరి ఎంత మాట అన్నావురా, నీవు అరణ్యమునందు చెట్టు తొర్రలో ఎలుకవై పుట్టి ఉండు అని శపించారు. తండ్రి శాపాన్ని విని కుమారుడు పశ్చాత్తాపపడి శాప విముక్తిని దురాచారపరుడనైన నాకు ఎలా కలుగుతుంది అని తండ్రిని అడిగాడు. ఆ తండ్రి ఇలా అంటున్నారు, కుమారా, ఎప్పుడు నీవు కార్తీక మాహాత్మ్యమును వింటావో అప్పుడు నీకు మూషకత్వం నుంచి విముక్తి కలుగుతుంది అని చెప్పారు. అలా తండ్రి చెప్పినంతలోనే ఆ కుమారుడు గజారణ్యమునందు ఎలుక అయిపోయాడు. చెట్టు తొర్రలోనే నివసిస్తూ ఉన్నాడు. అది ఆ అరణ్యము అనేక జంతువులకు ఆధారమైనది. ఇలా కొంతకాలం గడిచిన తరువాత ఒకప్పుడు విశ్వామిత్ర మునీశ్వరుడు శిష్యులతో సహా కార్తీక స్నానమును ఆచరించి ఆ వృక్షము యొక్క మొదట కార్తీక మాహాత్మ్యమును భక్తితో చెబుతూ ఉన్నారు. అంతలో దురాచారుడు హింసకుడు అయిన ఒక కిరాతుడు వేట నిమిత్తము అక్కడికి వచ్చి బ్రాహ్మణులను చూసి పాపాత్ముడు కాబట్టి దయాశూన్యుడై వారిని చంపడానికి నిశ్చయించాడు. అంతలో విశ్వామిత్రాది ముని సందర్శనము వలన వానికి జ్ఞానము కలిగి సంతోషించి, అయ్యా, ఏమిటి ఈ పని వలన ఏమి ఫలము అని అడిగాడు. కిరాతునితోటి అడుగబడి విశ్వామిత్రుడు కార్తీక మాహాత్మ్యం గురించి చెప్పారు. కిరాత, విను, నీ బుద్ధి మంచిదైనదిప్పుడు. ఇది కార్తీక ధర్మము. ఈ ధర్మము మనుష్యులకు కీర్తిని పెంపొందిస్తుంది. కార్తీక మాసమునందు మోహము చేతనైనను స్నానాధికములను చేసినవాడు పాప విముక్తుడై వైకుంఠమును చేరుకుంటాడు. కార్తీక మాసమునందు భక్తి శ్రద్ధలతో కూడిన వాడై స్నానాది వ్రతములను ఆచరించేవాడు జీవన్ముక్తుడు అవుతాడు. విశ్వామిత్రుడు ఇలా కిరాతుని గురించి చెప్పిన తర్వాత ఆ కార్తీక మాహాత్మ్యమును విని ఆ వృక్షము మీదనున్న ఎలుక అప్పుడే ఆ దేహాన్ని విడిచి విప్రుడైపోయాడు. విశ్వామిత్రుడది చూసి ఆశ్చర్యపడ్డాడు. ఆ తర్వాత బ్రాహ్మణ కుమారుడు తన వృత్తాంతాన్నంతా విశ్వామిత్రునికి తెలిపి అనుజ్ఞ తీసుకుని తన ఇంటికి వెళ్ళిపోయాడు. కిరాతుడు మూషికదేహ త్యాగమును పట్టి కార్తీక వ్రత ఫలమును చూసి ఆ తర్వాత ముని వలన సకల ధర్మములను విని వైకుంఠమును చేరుకున్నారు వారు.
సుగతిని కోరేవారు కార్తీక మహాత్మ్యమును వినవలెను. విన్నంతనే పుణ్యవంతులై పరమపదమును పొందుతారు. కానీ విద్వాంసుడైన వాడు తెలుసుకొని దాన్ని అభ్యసించాలి కూడాను. అప్పుడే ఆ కార్తీక మహాత్మ్యము అనుష్ఠానంలోనికి వస్తుంది. కాబట్టి తప్పక కార్తీక వ్రతం ఆచరించదగినది. ఇది నిజము, ఇది నిజము నాకు బ్రహ్మదేవుడు స్వయంగా చెప్పాడు. రాజా, నీవు కూడా పురాణములయందు బుద్ధి నుంచుము, అట్లయిన పుణ్యగతికి పోతావు. ఈ విషయమై విచారణతోటి పనే లేదు, ఇది నిశ్చయము. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే పంచమోధ్యాయః సమాప్తః.